Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 11వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు చూస్తే కనుక ఈరోజు వచ్చి తిరుపతి మార్కెట్ 450 రూపాయలు టాప్ ధర పడింది పెద్ద బాక్సులు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 280 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. ఇంకా వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 260 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 280 రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 430 రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. ఒక మండీలో 420 రూపాయలు, ఒక మండీలో 410 ఇలా పడినాయన్నమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 290 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 290 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. ఇంకా నాన్ సిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర పడింది 20 కిలోల బాక్సు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్స్ వచ్చి 600 అయితే టాప్ ధర పడింది. చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది 25 కిలోల బాక్సు. మన ఛానల్లో మార్నింగ్ వచ్చే టమోటా ధరలన్నీ చూశారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెటు అలాగే ములకలచెరువు మార్కెటు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్న అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 480 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి బాక్సులు అయితే కనుక.
430 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా చూశారు కదా అన్ని మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో, రోజు రోజుకి తగ్గిపోతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. టమోటా ధరలు అనేది ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. రైతులకైతే కనుక బాధాకరమైన విషయమే. ఇప్పుడు కొత్తగా స్టాక్ వస్తే దానివల్ల రేట్లు అనేది చాలా డౌన్గా నడుస్తున్నాయి, క్వాలిటీలు బాగున్నా కానీ. అలాగే ఇప్పుడు స్టాక్ వచ్చే వాళ్ళకి కొంచెం లాస్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్లో క్వాలిటీలు బాగుంటాయి కాబట్టి ధరలు బాగుంటాయి, రేట్లు తక్కువగా పోతున్నాయి కాబట్టి బాధాకరమైన విషయమే. చూద్దాం ఎలా ఉంటాయో మరి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.